నమస్కారం. జీవన సౌందర్యాల్ని, జీవిత వైభవాల్ని దర్శించి స్పందించే అనుభూతి కవిశ్రేష్ఠుడు, కరుణ ముఖ్యం అన్న మానవీకరణ చరాచర సృష్టి సహజ ధోరణి విశిష్టుడు చెట్టుకవి ఇస్మాయిల్. ఆయన స్మృతిలో సహృదయ నివాళులర్పిస్తూ, ప్రకృతి ప్రస్తుత సమాజంలోని ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదమైనటువంటి వస్తు సామగ్రితో అద్భుత అపూర్వ కవిత్వం సృష్టించిన ద్రష్ట ఇస్మాయిల్. కళాసాగర్ మద్రాసు వారి జీవిత సాఫల్య పురస్కారం అందుకుని ఆ రోజుల్లో 1,00,000 రూపాయలతో సత్కారం అందుకున్నాక కాకినాడలో విచ్చేస్తే అప్పుడు తొలిగా ఇంకెక్కడా జరిగినటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక సన్మాన సభ, ఒక అభినందన సభ, సహృదయ సాహిత్య అధ్యక్షుడిగా సహృదయ సాహిత్య ఆధ్వర్యంలో జరిగినటువంటి తొలి అభినందన సభకి నన్ను ఆత్మీయంగా అభినందించడం నేను ఎప్పటికీ మరవలేను. పిఆర్ కళాశాలలో అప్పటికే శిరీషగా సాహితీ, అలా కాకుండా ఈ పత్రికల్లో లోకానికి కూడా ఎంతో పరిచయమైనటువంటి నాకు ఆ కళాశాలలో కార్యదర్శిగా ఒక సాహిత్య సాంస్కృతిక కార్యక్రమాల యొక్క ప్రతినిధిగా ఉన్నప్పుడు నేను తెలుగు కాకపోయినా నాకు అటు తెలుగు లెక్చరరే కాదు, ఇటేమో మన ఇస్మాయిల్ గారే కాదు, కనక ప్రవాసి గారు, తర్వాత డాక్టర్ మిరియాల రామకృష్ణ గారు, పేరాల భరత్ శర్మ గారు, ఇలా దిగ్గజాలతోటి ఇంకా విశిష్టమైనటువంటి సాహిత్యవేత్తలతోటి పాటు ఇస్మాయిల్ గారితో చాలా ప్రత్యేకమైనటువంటి ఆ కళాశాల కార్యదర్శిగా కానీ, సాహిత్య సాంస్కృతిక విభాగ కన్వీనర్గా కానీ నాకు పలు సాహిత్య సంభాషణ చేసేటువంటి అవకాశం ఎక్కువ అదృష్టం దొరికింది. తర్వాత హైకూ కవిగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో కూడా తొలిగా 216 హైకూలతో వచ్చినటువంటి నా సీతాకోక చిలుకను డాక్టర్ సినారే ఎగరేసినప్పుడు, కాకినాడలో ఎగరేసినప్పుడు ఆ సభలో కూడా హైకూ సంపుటిలో నాకెంతో అక్షరాభినందన చేసినటువంటి సహృదయ కవి ఇస్మాయిల్. తర్వాత అత్యధికంగా 454 హైకూలతో వచ్చిన నా హరివిల్లులోను చాలా అభిమానంగా నన్ను అత్యుత్తమంగా నిలిపారు ఈ హైకూ కవితా పితామహుడు ఇస్మాయిల్. కష్టాలుంటాయి, పాటతో వాటిని జయించాలి అంటారు. సెలయేరా గలగలమంటూ నిత్యం ఎలా పాడగలుగుతున్నావు? చూడు నా బతుకు నిండా రాళ్ళు, పాడకుంటే ఎలా సాగుతుంది జీవితం అంటూ ఆ పాట కవితలో ఎంత విశిష్టంగా చెప్పారు. ఆయన 6 కవితా సంపుటులు, 2 వ్యాస సంపుటులు ప్రచురించిన చిలకల వాళ్ళు చెట్టిన కవిగా, చెట్టు కవిగా, మృత్యువృక్షం ప్రీవర్స్ అవార్డీగా, కవిత్వంలో నిశ్శబ్దంకి తెలుగు విశ్వవిద్యాలయం అవార్డీగా, హైకూ సెంజువుల విశిష్టులుగా విఖ్యాతులు ఇస్మాయిల్. జీవితంలో నిరాశ బాధల పీడల్ని స్మరిస్తూ కూర్చోక, మానసిక ఉద్రేకాలకు గతంకి చింతిస్తూ కూర్చోక, జీవిత ఆందోళనల్ని ఒత్తిడిని పెంచుకోక, వర్తమానం వెంట వాస్తవాల దృష్టితో మనోనిబ్బరాలం అవ్వాలి అన్నటువంటి ఆ భావాల్ని మానవత్వ బాటలో కాస్త హాస్య సునిశిత ధోరణిలో చెప్పడం ఇస్మాయిల్ గారి ప్రత్యేకత. ప్రేమించుకుంటూ కలిసి ఉండమంటే చెరొకరికి చెరో అర్థం, ఒకరికి వాన ఒకరికి ఎండ అంటూ పల్లెలో మా పాత ఇల్లు సంపుటిలో చెప్తారు. మనుషులు మారిపోయారు, మన్ను మాత్రం మారలేదు. ఈ అనుసృజన మా పాత ఇల్లు దాంట్లోదే. చెట్టు వాటేసుకుని పట్టు వదలని తీగ మా తాతగారి ఆత్మ అంటూ చెప్పడంలో కానీ, గాలి కవితలో చెట్టుకి తలనిండా పిట్టలు, రాత్రికి తలనిండా చుక్కలు, నాకేమీ లేవు అన్నట్టు నాకేమీ వద్దంటూనే గాలిలా రికామీగా తిరుగుతాను అంటూ అందులో ఒక చమత్కారంగా కనిపిస్తుంది. కవిత్వంలో నిశ్శబ్దం కానీ కరుణ ముఖ్యం కవితా దృక్పథం యొక్క ఈ వ్యాస సంపుటంలో చాలా విశిష్టమైనటువంటి సాహిత్య దృక్పథాన్ని వ్యక్తం చేస్తారు. నిజం చెప్పాలంటే నాకున్న పరిజ్ఞానం, నాకున్నటువంటి ఆ పరిచయంతో, ఆ అనుబంధంతో ఇస్మాయిల్ గారిని విశ్లేషించడానికి సాహసిస్తున్నాను తప్ప, ఆయన అలతి పదాలతోటి ఉన్నా కూడా ఒక అందనంత ఎత్తుగా ఉంటాడు. కృష్ణశాస్త్రి చలం అంటే ఎంతో అభిమానము, ఫ్రెంచ్ జపనీ కవిత్వాలన్నా కూడా అంత అభిమానమే. ఆ పాప ఆడుతూ నా చుట్టూ ఆనందవలయం చుట్టింది, ఇప్పుడు గదిలో ఇద్దరు ఆనందయోగులు అంటాడు ఆనందయోగి కవితలో.
కప్పల నిశ్శబ్దం హైకూలు, ఇన్నాళ్ళకి కప్పల బెకబెక, నిజమైన వర్షాకాలం అంటారు. అలా వలసపాక హైకూల్లో వానంలో తడిసిన ఆ అనుభూతిని పంచుకోవడంలో మేము ఇద్దరం కూడా ఆ వానలో నడుస్తున్నప్పుడు ఆసుగా నేను చెప్పిన హైకూలకి ఎంతో ముగ్ధంగా చాలా సహజంగా చెప్పారు అంటూ ఎంతో అభినందించినటువంటి క్షణాలు కూడా మర్చిపోలేను. ఆయన తంకాల్లో స్టేషన్ రద్దీలో బెంచీపై కూర్చుని ముసిలాళ్ళు ముచ్చటిస్తున్నారు. ప్రవహించే ఏటిలో ప్రవహించని నీడలు అంటారు. అంతేకాదు, గోడ గడియారాల్లో కాలమానాల్ని మనం ఆ కాలం మనల్ని తిరిగి బంధించకూడదు అనేటువంటి ఒక ఆశాభావం చెప్పినటువంటి ఒక ప్రకృతి కవిగా కనిపిస్తారు. అనుభూతిలో చాలా విశిష్టమైన కానీ ఆయన ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక బర్మా పెట్టి కిర్మీరం అని అన్నటువంటి దాని మీద నేను ఆసువుగా అప్పటికప్పుడు ఒక హైకు చెప్తే చాలా ముచ్చటగా ఎంతో ఆనందించి నన్ను అభినందిస్తూ వెంటనే వాళ్ళ భార్యని మిగతా పిల్లల్ని కూడా పిలిచి ఎంత చక్కగా హైకు అని చెప్పి అభినందించడం, ఆ మధుర క్షణాన్ని కూడా నేను మర్చిపోలేను. ఆ విధంగానే నా హరివిల్లో కానీ సీతాకోకచిలుకల్లో కానీ కాలబింబాల్లో కానీ ఆయన యొక్క అభిప్రాయాలు రాయడంలో కూడా మేము గాంధీనగర్ పార్కుకి మా ఇంటి వరకు కూడా వచ్చేసేవారు. నేను నడుచుకుంటూ ఆయన సైకిల్ మీద రావడం, నేను నడుచుకుంటూ ఎన్నో కవితా విశేషాలు చెప్పుకోవడం, ముఖ్యంగా హైకూలు విశిష్టం చెప్పుకోవడం. ఆయన ఎందుకంటే ఒక వానలో చెప్తున్నప్పుడు బయట కన్నా అంతరంగం వానలో నేను తడుస్తూ అని నేను అసువుగా హైకు చెప్తే ఇంకా ఎన్నో ఇలాగ ప్రకృతి మీద కానీ పార్కులో కానీ ఈ హైకు క్షణాలని, హైకు లక్షణాలని కూడా చాలా లక్షణంగా పెంపొందించేటువంటి పాల పొంగులాగా పొంగుతున్నటువంటి హైకు కవి అంటూ నన్ను అభినందించడం అక్షరాల్లో కూడా జరిగింది. అటువంటి విశిష్టమైనటువంటి సహృదయుడు. రాత్రికి ఎన్నో దీపాలంకరణలు, ఒకటికి సూర్యుడు ఒక్కడే, పాత స్మృతుల్ని రాల్చి కొత్తవి తొడిగితే బాగున్ను చెట్టులా అంటారు. కిటికీలో తొంగి చూసి పలకరించే చెట్టుంది, ఇంకెవరు కావాలి అంటూ నిజమైన చెట్టు కవిలాగా అనిపిస్తాడు ఇస్మాయిల్. ఎండకే మెరుగు పెడుతోంది వెళ్ళగోడ అండంలో ఉన్నటువంటి ఆ చమత్కార భావన కానీ, కిటికీ ఎక్కడుంటే అక్కడ ఆకాశం, ఇలా హైకూలతోటి చిరంజీవిగా ఇస్మాయిల్ ఎప్పటికీ గుర్తుంటారు. అటువంటి విశిష్టమైనటువంటి కవిగా మనకి ఆయన్ని తలుచుకుంటూ ఆయనకి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.